Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి 3 BHK flat సేల్కు తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదట చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఎందుకంటే వీడియోలోని డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయగలరు. ఇది మనకు మణికొండ సెక్రటరేట్ కాలనీ దగ్గర వస్తుందండి, పుప్పలగూడ సెక్రటరేట్ కాలనీలో. ఇది మనకు 1325 SFT. ఇక్కడ రైట్ సైడ్లో 3 BHK ఉండేది. దీన్ని బిగ్ సైజులో 2 BHK చేశారండి. ఇది యాక్చువల్ 3 BHK బెడ్రూమ్ను 2 BHK చేశారు. ఇక్కడ మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఏసీ ఫర్నిచర్ తోటి అమ్ము సేల్కి వచ్చిందండి మనకు. దీని UDS వచ్చేసి 35 sqyards వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది మనకు. ఇది ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్ బిట్లో ఉందండి బిల్డింగ్ మాత్రం, ఫ్లాటు. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉంటాయి. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇందులో ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్స్ 15 ఫ్లాట్స్ ఉంటాయి మొత్తం. కబోర్డ్స్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఇది మనకు సౌత్ వెస్ట్ అండి ఫేసింగ్. ఇది south westing facing 35 UDS వస్తుంది. ఇది 7 years old property. HMDA RERA approval అండి. ఇది మనకు HMDA approval అండి. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. ఇది బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లాట్ మాత్రం సౌత్ ఫేసింగ్ వస్తుంది. ఇది మనకు మణికొండ మెయిన్ రోడ్లో వస్తుంది. మణికొండ పుప్పలగూడలో మనకు సెక్రటరీ కాలనీ దగ్గర వస్తుందండి ఫ్లాట్ మాత్రం. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇందులో ఫ్యాన్స్, గ్రీజర్స్, కొంచెం ఫర్నిచర్స్ ఇస్తున్నారు, బెడ్స్, కబోర్డ్స్, ఏసీస్ ఇవన్నీ కలిపి మనకు ఒక ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. 1 CR 5 lakhs negotiable అయితే ఉంటుందండి. ఈ ఫ్లాట్ కొద్దిగా అర్జెంట్ సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు మెయిన్ రోడ్ అండి. మనకు సెక్రటరీ కాలనీ దగ్గర వస్తుందండి. ఇది మనకు మణికొండలో వస్తుంది ప్రాపర్టీ. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి. ఇది ఇందులో గ్రీజర్స్, ఫ్యాన్స్ ఇస్తున్నారు. ఇది మనకు కామన్ బాత్రూమ్. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా, హాలు, ఇదంతా మనకు సోఫా మాత్రం ఇవ్వరు, only empty flat, cupboards, wood work, dining table అది కూడా చూపిస్తాను. డైనింగ్ టేబుల్ కూడా ఉంది. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారండి. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుందండి. ఈ ఫ్లాట్లో వెంటిలేషన్ ఖచ్చితంగా ఫుల్ ఉంటుంది, వెంటిలేషన్ మాత్రం. ఇది మనకు బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్, ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఇక్కడ మనకు పూజ గది కూడా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయింది. ఇక్కడ పూజ గది ఇచ్చారు. ఇదంతా మనకు పూజ గది. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉండే, దీన్ని ఓపెన్గా పెట్టారన్నట్టు. 3 బెడ్రూమ్ అయితే దీన్ని స్పేసెస్ ఉండాలని చెప్పి ఓపెన్ చేశారు. ఇక్కడ పూజ గది పెట్టారు. ఇదంతా మనకు dining area, kitchen, open kitchen అండి. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా ఉంటుంది. ఈ ఫర్నిచర్ తోటి సేల్కి వచ్చింది మనకు. ఇదంతా సేల్కి వచ్చింది ఫర్నిచర్స్, కబోర్డ్స్, వుడ్ వర్క్ అయితే. ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉందండి. మా ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఇది 7 years old property, 1325 SFT అండి. ఇదంతా wash area, common wash area. ఇదంతా మనకు 2 నుంచి 2 డోర్స్ ఉంటాయి. కిచెన్ నుంచి ఉంది, హాల్ నుంచి ఉందండి మనకు బాల్కనీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 1 CR 5 lakhs negotiable అయితే ఉంటుందండి. ఇదంతా మనకు కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. చాలా స్పేసెస్లో ఉంది, ఫర్నిచర్ ఉంది, డైనింగ్ ఏరియా ఇదంతా. మనకి ఈ రూట్ ఇది ఇక్కడ నుంచి కూడా మనకు బాల్కనీకి వెళ్ళొచ్చండి. 2 వేస్ ఉన్నాయి అన్నట్టు. ఇది మనకు మణికొండలో వస్తుంది. ఇది అర్జెంట్ సేల్కి ఉంది. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.